నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే అంటే నాకు గాజువాకలో ఎవరైనా విజయోత్సవ సభ పెట్టాలి, కానీ నేను ఎప్పుడూ జయం కానీ అపజయం కానీ రెండింటిని నేను సమానంగా చూసినవాడిని. ఎందుకు సమానంగా చూస్తానో చెప్తాను. ఎందుకు సమానంగా చూస్తానంటే, భారతదేశం కర్మయోగాన్ని నమ్మినది. భారతదేశం ఎందుకు కర్మయోగం చాలా గొప్పది అంటే, నేను చాలా బయోగ్రఫీస్ చదువుతున్నప్పుడు ఉదాహరణకి నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాడిన మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఒకసారి భారతదేశానికి వచ్చి ఇక్కడున్న ప్రజల తాలూకు కష్టాలను చూసి ఆయన అన్న ఒకటే ఒక మాట, ఎంత అన్యాయం కనుక వేరే ఏ దేశంలో గానా ఉండుంటే రక్తపాతం క్రియ ఉండుండేది. ఈ భారతదేశంలో ఎందుకు రక్తపాతం జరగదు, ఎందుకు విప్లవాలు రావు అంటే భారతదేశం తాలూకు గొప్పతనం చాలా సహనం, భరిస్తాం, చాలా భరిస్తాం, మనం సరిదిద్దుకుంటాం, ఎందుకంటే కర్మయోగాన్ని నమ్మిన వాళ్ళం. అలాగే గీత సారాంశం, నీ పని నువ్వు చేయి, కర్మని భగవంతుడికి వదిలే, ఫలితాన్ని భగవంతుడికి వదిలే. నేను ఇప్పుడు ఇందాక ఆడపడుచులు మహిళలు మాట్లాడుతూ 67 వార్డులో మాకు ఈ సమస్యలు, మమ్మల్ని మాట్లాడేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఓడిపోయారని చెప్పి అంటుంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను ప్రతి ఇంటింటికి తిరిగితే ఈరోజు నా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు నేను వచ్చి మాట్లాడలేను. మీరు నన్ను అర్థం చేసుకోవాల్సింది, నా తరపున మీరు ఇంటింటికి తిరగాలి. అంటే అంటే నా సమస్య ఏంటంటే తిరగటానికి నాకు ఓపిక లేక కాదు, సమయం సరిపోక అంతే. అలాగే చెప్పండి వారి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి, వారు ఓట్లు వేసినా వేయకపోయినా మనల్ని విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియచేయండి వినమ్రతతోటి, మర్యాదగా. వాళ్ళు తిట్టినప్పటికీ, విమర్శించినప్పటికీ, మన మనసులు నొచ్చుకునేలా మాట్లాడినప్పటికీ, మీరు మాకు ఓటినప్పటికీ మేము మీకోసం పనిచేస్తామని చెప్పండి. దీనికి కారణం కూడా చెప్తాం. ఇప్పుడు 19 లక్షల పైచిలుకు రిజిస్టర్డ్ భవన నిర్మాణ కార్మికులు జనసేనకే ఓటేయలేదే. వాళ్ళు ఓటేసింది వైసీపీకే ఓటేశారే. మిగతా అసంఘటిత కార్మికులు అందరూ వైసీపీకే ఓటేశారు. జనసేనకి ఓటేస్తుంటే ఈ రోజున మనం గాజువాకలోనే గెలిచి ఉండాలి. కానీ నేను పెట్టింది మేము గెలవాలి.